Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ మా ప్రత్యేకమైన వందనాలు. ఎక్కడైతే యేసు ప్రభు వారు మొదటి అద్భుతం చేశారో, నీటిని ద్రాక్షరసంగా మార్చిన స్థలం, అందులో రాతి బాణులు ఒకటి ఇదిగోండి నేటికి అలాగనే ఉంది. ఇందులోనే నీళ్లు పోయగా రెండోసారి అద్భుతమైన ద్రాక్షరసంగా మార్చబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కానా పెళ్లి విందులో యేసు ప్రభు గారు మొదటి అద్భుతం చేసింది ఇక్కడే. ఇప్పుడు ఎక్కడ అద్భుతం జరిగింది? వివాహం జరిగిన స్థలంలో అద్భుతం జరిగింది. మనము సంఘముగా, పెళ్లి కుమార్తె సంఘంగా యేసు ప్రభు వారు వరుడుగా ఉన్న కనుక రెండవ వివాహం ఆయన మనల్ని మధ్య ఆకాశంలో చేసుకోబోతున్నాడు. ఆ వివాహం ద్వారా ప్రభు మనల్ని సిద్ధపాటు చేయబోతున్నాడు. మొదటి వివాహంలో అద్భుతం జరిగింది. రెండవ వివాహం కూడా మనందరినైనా తీసుకొని వెళ్లే భాగ్యాన్ని ప్రభు అనుగ్రహించబోతున్నాడు. కనుక ఈ నీటిని ద్రాక్షరసం అనగా ఆ ఆనందానికి, సంతోషానికి, తీపిదనానికి సూచన ఉన్నట్లుగా మన జీవితాలు ప్రభు సంతోషము చేత నింపును గాక. ఆమేన్. దయచేసి అందరు కళ్ళు మూసుకొని సేవకురాలు అక్క ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. ఆశ్చర్యంగా అద్భుతంగా యెరూషలేము ప్రాంతానికి మీరు నడిపించి ప్రభా మొట్టమొదటి అద్భుత కార్యమును జరిగించుట కొరకు యెరూషలేము ప్రాంతంలో కానా అనేటువంటి గ్రామంలో ప్రభా ఈ గొప్ప అద్భుతమును మీరు జరిగించిన విధానం బట్టి స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, నీ మాటలు వింటున్నప్పుడు ప్రభా మా హృదయంలో ఎంతో తీపిదనము, సంతోషము, సమాధానము, సంతృప్తి. నిజమైన దేవుడు నీవు కాబట్టి ప్రభా ఒక గొప్ప అద్భుతము, మొట్టమొదటి ఆశ్చర్యమైన కార్యమును నీ నామంలో నువ్వు జరిగించిన విధానం బట్టి స్తోత్రములు ప్రభా. 6 రాతి బాణులు నిండుగా నింపుడి అన్నావు ప్రభా. ఎల్తి కొరత కొదువ ఏది కూడా లేకుండా ప్రభా సమృద్ధి జీవం చేత ప్రభా మీరు కూడా మమ్మల్ని నింపబోతున్న విధానం బట్టి ప్రభా హృదయపూర్వకమైన వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, 6 బాణులు కాదు కానీ ప్రభా ఒక రాతి బాణును చూచుటకు నీ కృప చూపినందుకు స్తోత్రములు. అన్నగారు జాయన గారు చాలా చక్కగా వివరించిన విధానం బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మాటలు మేము విని విడిచిపెట్టకుండా హృదయంలో ప్రభా పదిలపరచబడినట్లు నీ కృప చూపి సహాయం చేయండి. తీపికి గుర్తుగా ప్రభా అయ్యా ద్రాక్ష రసముకు ప్రభా నీ యొక్క నామములో ప్రభా మేమంతా ప్రభా నీ రక్తానికి సాదృశ్యముగా పుచ్చుకుంటున్నట్లు ప్రభా ఆత్మచేత నింపండి ప్రభా. మేమంతా కూడా నీ రాజ్యవ్యాప్తిలోని అయ్యా వాడుకోమని అడుగుచు మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.